ఒక్కసారి
ఇంకొకసారి
ఒక్కసారి.
స్లోగన్స్ స్లోగన్స్ చేయరా?
జోహార్ నునావత్ అశ్విని నాయక్, జోహార్ నునావత్ అశ్విని నాయక్, జోహార్ నునావత్ అశ్విని నాయక్. రైట్.
ఈరోజు నునావత్ అశ్విని నాయక్ వ్యవసాయ శాస్త్రవేత్త చేస్తూ గత సంవత్సరము దురదృష్టవశాత్తు వరదలలో కొట్టుకోపోవడం, తండ్రి మరియు బిడ్డ ఇద్దరు మరణించడం జరిగింది. ఇది దురదృష్టకరమైన విషయం. ఆమె వ్యవసాయ యూనివర్సిటీలో ఆమె చదివేటప్పుడు అశ్విని ఐదు గోల్డ్ మెడలు, రెండేమో సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. అఖిల భారత స్థాయి ప్రొఫెసర్ల కాంపిటీషన్ ఎగ్జామ్లో ఇండియాలో నంబర్ వన్ వచ్చింది ఆ అమ్మాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రాయపూర్లో రెండు సంవత్సరాలు శాస్త్రవేత్తగా చేసి తెల్లారే రెవెన్యూ రివ్యూ మీటింగ్ ఉందని హడావుడిన ఇది చేసుకుంటూ పోతే ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. విద్యార్థి కృషి గుర్తింపుగా అఖిల భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఒక శనగ రకం Pusa four zero three seven రకానికి అశ్విని పేరు పెట్టారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆమె వ్యవసాయ విద్య మరియు పరిశోధన రంగంలో చేసిన కృషిగా గుర్తింపు పొందడం జరిగింది. అశ్విని నాయక్ని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము గోల్డ్ మెడల్తో ప్రతిభావంతులైన విద్యార్థులను సత్కరించడానికి సత్కరించడానికి ఇవాళ నాలుగు లక్షల డెబ్బై మూడు వేల రూపాయల చెక్కును అగ్రికల్చర్ యూనివర్సిటీకి అంకితం చేయడం జరిగింది. ఇవాళ బంజారా ప్రజలు కానివ్వండి, తర్వాత లంబాడి ప్రజలు కానివ్వండి, అశ్వనిని స్ఫూర్తి తీసుకొని వాళ్ళ పిల్లలను ఇటువంటి చదువులు చదివించి, చదివిన తర్వాత ఖాళీ డబ్బులు సంపాదించుకోవడానికే కాదు, జనాలకు కొంత సహాయపడేటట్లు బిలో పవర్టీ లైన్లో ఉన్న బీదోళ్లకు కొంత గైడ్ చేసే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇందులో ప్రొఫెసరు డాక్టర్ విజయ్ కుమార్ గారు, డాక్టర్ రవీందర్ నాయక్ గారు, డాక్టర్ బాలాజీ నాయక్ గారు, వీళ్ళ ముగ్గురు చేతుల మీదుగా యూనివర్సిటీ దూతగా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు ఆ చెక్కును బహుకరిస్తున్నాం. ఓకే.